జెడ్పీ కార్యాలయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నింది. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ జెడ్పీ చైర్మన్లు కానీ, అలాగే మున్సిపల్ కార్పొరేటర్లు కానీ, మేయర్లు కానీ వాళ్ళ ఆఫీసులో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అట్లా పెట్టడం జరిగింది. ఇక్కడ గతంలో 3 నెలల కిందట జెడ్పీ సర్వసభ సమావేశం జరిగిన రోజు మేము క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కానీ అలాగే ఇంకా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎం అనే కలలో ఉన్నారు. వచ్చి దాదాపు 9 నెలలైనా కానీ కనీసం మా ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి ప్రోటోకాల్ కనీసం ఫోటోలు కానీ ఎక్కడికైనా పెట్టించిన దాఖలాలు లేవు. ఈరోజు నేను ఎంఎస్ రాజు గారు అలాగే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారితో కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో తీపిచ్చేసి మా ముఖ్యమంత్రి వర్యులది ఫోటో పెట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అధికారులపైన
గవర్నమెంట్ పరంగా ఏవైతే చర్యలు ఉన్నాయో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రోటోకాల్ అందరూ పాటించాల్సిందే. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించాల్సిందే. ముఖ్యమంత్రి వర్యులది అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులది ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫీసులో ఫోటో ఉండాలని చెప్పేసి ప్రోటోకాల్ ఉంది. ఆ ప్రోటోకాల్ ఏ ఏ ఆఫీసులో అయినా పాటించాల్సిందే. అలా పాటించకపోతే ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తాం. అనంతపురం జెడ్పీ కార్యాలయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నింది. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ జెడ్పీ చైర్మన్లు కానీ, అలాగే మున్సిపల్ కార్పొరేటర్లు కానీ, మేయర్లు కానీ వాళ్ళ ఆఫీసులో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అట్లా పెట్టడం జరిగింది. ఇక్కడ గతంలో 3 నెలల కిందట జెడ్పీ సర్వసభ సమావేశం జరిగిన రోజు మేము క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కానీ అలాగే ఇంకా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎం అనే కలలో ఉన్నారు. వచ్చి దాదాపు 9 నెలలైనా కానీ కనీసం మా ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి ప్రోటోకాల్ కనీసం ఫోటోలు కానీ ఎక్కడికైనా పెట్టించిన దాఖలాలు లేవు. ఈరోజు నేను ఎంఎస్ రాజు గారు అలాగే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారితో కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో తీపిచ్చేసి మా ముఖ్యమంత్రి వర్యులది ఫోటో పెట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అధికారులపైన
గవర్నమెంట్ పరంగా ఏవైతే చర్యలు ఉన్నాయో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రోటోకాల్ అందరూ పాటించాల్సిందే. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించాల్సిందే. ముఖ్యమంత్రి వర్యులది అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులది ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫీసులో ఫోటో ఉండాలని చెప్పేసి ప్రోటోకాల్ ఉంది. ఆ ప్రోటోకాల్ ఏ ఏ ఆఫీసులో అయినా పాటించాల్సిందే. అలా పాటించకపోతే ఖచ్చితంగా శాఖాపరమైన